మహేష్ అన్న వేనన్న నా వెనకాలనే వచ్చారు మావ అని అసలు గమనించలే. అయితే నా ఫేవరెట్ యూట్యూబర్లు అబ్బా కోవిడ్లో ఉన్నప్పుడు. ఒక పక్క టయానికి బోసి వచ్చాను మావ అని స్పైసీ ఫుడ్ తినే నాకైతే దుడ్డుకొచ్చాను సార్. ఓ దొరికింది కదా అని చెప్పి లప్ప లప్ప తినకాక మావ బయట తిని మళ్ళీ ముడ్లో మంటెత్తుకునే వచ్చాను. నా ఫ్రెష్ బస్ అయితే వచ్చింది మావ. బస్సు ఎక్కిన వెంటనే ఏదో అప్పలు అయితే ఇచ్చారు చేతికి. నేను ఇప్పుడే అనుకున్నా బయట తిని తినకూడదు అని చెప్పి ఇంకేం చేద్దాం మావ, ఈ ఒక్క తురుకు తట్టేద్దాం ఎట్టొకటి. నేను తిరుపతిలో రాత్రి ఏంటంటే పదకొండుకి ఎక్కినా మావ. పొద్దున్నే Karnataka హస్కోట్లో ఏంటంటే మూడున్నరకు దిగిన. పొద్దున్నే మూడున్నరకి ఏంటంటే ఆటో అన్న నేను ఏంటంటే ఒక ఐదారు హోటల్ అయితే కుక్కెత్తికి ఎత్తినవి. లవ్ you Kannada అన్నయ్య, అందుకే వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాను. ఆ ఆటో అన్న నేను ఏంటంటే ఒక పది హోటల్ దాకా ఎత్తికినా మా రూమ్ లో అయితే దొరకలే. ఇంకా లాస్ట్ కేంద్ర అంటే కాటేరమ్మ టెంపుల్ దగ్గరకి అయితే వచ్చేసి ఇంకా వీడియో తీసుకునే సమయం అయితే వచ్చింది మావ. కాకపోతే అంతకంటే ముందే ఏంటంటే టిఫిన్ తినడానికి అయితే వచ్చినాయి. ఇక్కడ మన వేరన్న పూరి అయితే తెచ్చుకున్నాడు, నేనైతే ఇడ్లీ అయితే తెచ్చుకున్నాము ఒకరోజు సాంబార్ వేసుకుని. ఇంకా నేను దావన పోతా ఉంటే ఈ గాడిద నా దగ్గరికి వచ్చింది మావ, ఏదో మాట్లాడాలంట, కొద్దిసేపు మాట్లాడేసాను నిలిపి. చిన్న పని కాదులే మావ, చెలో వేణు అన్న గానీ మహేష్ అన్న గానీ ఏంటంటే పెద్ద యుద్ధం చేసిన వీడియోస్ కోసం. ఇంకా మా ఫ్రెండ్కి ఏంటంటే షూలు పైకి లేసే బొమ్మ అయితే ఒకటి తీసుకుని వాళ్ళ అప్పలు అయితే తీసుకుని బయలుదేరి. ఇక్కడ లోకల్ Karnataka వాళ్ళు నటుడు వాళ్ళు కూడా నాతో సెల్ఫీ దిగారు మావ. Love you.